Vijay Deverakonda Rashmika ప్రేమలో పడ్డారు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారన్నది బహిరంగ రహస్యమే. కొన్నేళ్లుగా వీళ్ల ప్రేమ కథ నడుస్తుంది. అయితే మీడియా ముందుకు ఎప్పుడొచ్చినా ఈ ప్రశ్నని అవాయిడ్ చేస్తూనే ఉన్నారు. పెళ్ళెప్పుడు అని అడిగితే ముసిముసి నవ్వులు నవ్వుతూ వచ్చారు. సెలబ్రిటీ షోలో హోస్ట్లు కొన్ని హింట్లు ఇచ్చి సమాధానం రాబట్టడానికి ప్రయత్నించారు. కానీ అప్పుడు వాళ్ళ నవ్వులే సమాధానాలుగా మిగిలాయి. పెళ్లి అనేది వాళ్ళ వ్యక్తిగత విషయం. చెబుతారా లేదా, చెబితే ఎప్పుడు చెబుతారు అనేది పూర్తిగా వాళ్ళ నిర్ణయం, స్వేచ్ఛపై ఆధారపడి ఉన్న విషయాలు. అయితే వీరిద్దరి పెళ్లి ఇప్పుడు ఖాయమైపోయింది. ఈ నెల 26న ఉదయ్పూర్లో పెళ్లి, మార్చి 4న హైదరాబాద్లో రిసెప్షన్. విజయ్ పెళ్లి పిలుపులు మొదలు పెట్టేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి పెళ్లికి ఆహ్వానించారు. ఇప్పుడు పెళ్లి పత్రిక కూడా బయటకు వచ్చేసింది. ఇంత జరుగుతున్నా ఇద్దరూ మౌనంగానే ఉన్నారు. రష్మికకు ఫోటోగ్రాఫర్లు కంగ్రాట్స్ చెప్తే ఎందుకు, ఏమైందని అమాయకంగా అడుగుతుంది. అంటే పెళ్లి రోజు వరకు ఇద్దరు దాగుడు మూతలాట ఆడాలని ఫిక్స్ అయ్యారన్నమాట. నిజానికి గతంలోనే విజయ్ రష్మికల నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. అప్పుడు కూడా ఇలా సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేశాయి. అప్పుడే ఇద్దరు అధికారికంగా ప్రకటించేస్తారేమో అనుకున్నారు. కానీ అది జరగలేదు. పెళ్లికి ఇంకా 10 రోజుల సమయం కూడా లేదు. ఇప్పటికీ ఇద్దరు మౌనంగా ఉండటం ఆశ్చర్యమే. బహుశా 1-2 రోజుల్లో వీరిద్దరి పెళ్లి కబురు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. అందుకోసం ఏదైనా ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారేమో చూడాలి మరి. అందుకే ఇంత మౌనం అనిపిస్తుంది.